Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్టోర్ డీలర్లు తప్పనిసరిగా రేషన్ను అరవై సంవత్సరాలు దాటిన వారి ఇళ్ల వద్దకు వెళ్లి ఇవ్వాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం. madanapalle పట్టణంలోని గొల్లపల్లి నందు స్వర్ణాంధ్ర తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టిన ఎమ్మెల్యే. బుద్ధుని విగ్రహం తల నరికి వారిని పోలీసులు పట్టుకుని శిక్షించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. భారతీయ అంబేద్కర్ సేవా వ్యవస్థాపక అధ్యక్షుడు పీటీఎం శివప్రసాద్ హెచ్చరిక. madanapalle రూరల్ మండల అంకిశెట్టిపల్లి పంచాయతీ బుద్ధుని కొండపై జరిగిన ఘటనను నిరసిస్తూ నిరసన దీక్ష చేపట్టిన భారతీయ అంబేద్కర్ సేనా నాయకులు. స్టోర్ డీలర్లు తప్పనిసరిగా అరవై సంవత్సరాలు దాటిన వారి రేషన్ను ఇంటికి వెళ్లి చేర్చాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీ పరిధిలోని గొల్లపల్లి సర్కిల్ నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో దివాళా తీసిందన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని సమాంతరంగా అమలు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో చేపట్టిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాల గురించి వివరించారు. madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు డెబ్బై కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగిందని, ఇంకా అనేక గ్రామాల్లో, వార్డుల్లో డ్రైన్లు, రోడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. గడిచిన ఏడాదిలో కూటమి పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు.
ఇది మంచి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రేషన్ మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. పదహైదు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ ఇస్తారు. అర్థమైందా?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడికి? వీళ్ళకి ఇక్కడ పిలిచకూడదు మీరు. వాళ్ళ ఇంటికి హోమ్ డెలివరీ ఇవ్వాల. ఎక్కడ మీ ఇల్లు? సిమెంట్ రోడ్లోనా? ఇప్పుడు పోయి మనిషి పోయి తీసుకున్నాము, బ్యాగులు ఎత్తుకొని పోండి మీరు.
మీ ఇళ్ళ కాడ ఉండండి మా, మీకు రేషన్ వస్తుంది.
ఏమే ఇప్పుడు చక్కెర కూడా ఇస్తున్నారా? ఇప్పుడు రెండు కూడా ఇది ఇప్పుడే మనిషికి పంపించి అక్కడికే మూడు చేర్చి వాళ్ళ ఇంటికి చేర్చు. నువ్వు ఎత్తుకొని పోవద్దండి. మీ ఇంటికి ఇప్పుడే మనిషి ఇంటికి వచ్చి చేరుస్తాం.
జై బాబు, జై బాబు, కళ్యాణ్ బాబు గారి నాయకత్వం.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమం భాగంలో ఈరోజు గొల్లపల్లి గొల్లపల్లి కాలనీ పైన ఉన్న ఏరియాస్ అన్నీ తిరుక్కొని వస్తున్నాము. ఐదు ఆరు వార్డులు దాదాపు ప్రజల్లో మంచి స్పందన ఉంది. తల్లికి వందనం ఒక మహా పెద్ద ప్రోగ్రాం, అది చెప్పడానికి పదాలు లేవు. ప్రజలు చాలా సంతోషంగా ఉండారు. గ్యాస్ సిలిండర్లు అన్న, మా గ్యాస్ సిలిండర్ కూడా మాకు ఫ్రీగా ఇస్తారా, మహిళలకు ఇంత మీరు ప్రాధాన్యత ఇస్తారా అని చెప్పి మహిళలు సంతోషంగా ఉండారు. పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదన్నా. ఇంటి ఇంట్లో మా మేము జన్మనిచ్చిన పిల్లలు వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉంటే కూడా వాళ్ళు నెలకు మాకు ఐదు వేలు ఖర్చులు కూడా ఇచ్చే పరిస్థితులు లేవు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏమి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పెన్షన్లు ఇస్తున్నారు. పూర్తి స్థాయిగా మాకు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉన్నామని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా ఎక్కడ కానీ ఈరోజు ఒక నెల ఈ కార్యక్రమం జరుగుతున్నది. కాన్స్టిట్యున్సీ ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ ఉండాల. ఎవరైనా ఒక డిపా ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక్కడ కనపడలేదు, చాలా సమస్యలు వచ్చినాయి. కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాము, సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకుంటాం. ఎవరిపైన ములాజ లేదు. ఇది ఇది ఒక పెద్ద కార్యక్రమం, పెద్ద యజ్ఞం లాంటి కార్యక్రమం. ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కార్యక్రమం. మేము వీధి వీధి తిరిగేటప్పుడు అధికారులు అందరూ ఉండాల్సిన, ఖచ్చితంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. నా ఎవరన్నా నాకు కన్ను అధికారులు నాకు సమస్య వచ్చినప్పుడు నా ముందు లేకపోతే చర్యలు ఉంటాయి, తప్పకుండా వాళ్ళపైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయని తెలియజేస్తుంది.
బుద్ధుని విగ్రహం తల నరికిన వారిని పోలీసులు పట్టుకుని శిక్షించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు పిటిఎం శివప్రసాద్ హెచ్చరించారు. నేడు బుద్ధుని కొండలోని బుద్ధుని తల నరికిన దుర్ఘటనపై madanapalle పట్టణం బెంగళూరు రోడ్డులోని అంబేద్కర్ సర్కిల్ వద్ద బాస్ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్షలో సిపిఐ రాష్ట్ర నాయకుడు కృష్ణప్ప, సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాసులు తదితరులు పాల్గొని బుద్ధుని తలనరికిన ఘటనను తీవ్రంగా ఖండించారు. పోలీసుల నిర్లక్ష్యంపై మండిపడ్డారు. దోషులను గుర్తించి వెంటనే అరెస్టు చేయకపోతే బాస్ సంస్థతో కలిసి ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం శివప్రసాద్ మాట్లాడుతూ బుద్ధుని కొండను మానవ వికాస కేంద్రంగా, గొప్ప ఆధ్యాత్మిక చైతన్య కేంద్రంగా రూపొందించాలన్న ఉన్నత ఆశయంతో బుద్ధ అంబేద్కర్ సమాజ ట్రస్ట్ ఎన్నో వ్యయ ప్రయాసాలను వచ్చి బుద్ధుని కొండలో ఒక్కొక్కటిగా నిర్మాణాలు చేస్తుంటే కొంతమంది ఉన్మాదులు ఒక్కొక్కటిగా ధ్వంసం చేస్తూ వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తథాగతుని మూడు విగ్రహాలను ధ్వంసం చేశారని, ఇప్పుడు మరో విగ్రహాన్ని సినిమా ఫక్కీలో ధ్వంసం చేసి తల నరికి కాళ్ళ దగ్గర పెట్టి అమానుషంగా ప్రవర్తించారని తెలిపారు. ఈ విషయం నిన్న సాయంత్రం సుమారు ఆరు గంటల సమయంలో రూరల్ సీఐ కళా వెంకటరమణకు వాట్సాప్ ద్వారా టెక్స్ట్ మెసేజ్ మరియు ఫోటోలు పంపినా అతడు స్పందించలేదని, ఆ తరువాత డీఎస్పీకి అదే మెసేజ్ మరియు ఫోటోలు ఫార్వర్డ్ చేసినా స్పందించలేదని చెప్పారు. ఈ ఘటన వెనుక ఎవరు రాజకీయ ప్రముఖులు హస్తం ఉందని, అందుకే పోలీసులు ఏమాత్రం స్పందించడం లేదని అన్నారు. బుద్ధుణ్ణి, బౌద్ధ అమరావతిని వాడుకుంటూ సౌత్ ఆసియా దేశాల సహకారం పొందుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే ఈ ఘటనపై స్పందించి పోలీసుల కఠిన ఆదేశాలు ఇవ్వాలని, లేని పక్షంలో చెలో అమరావతి పేరుతో నిరసనకు పిలుపునిస్తామని చెప్పారు.
బుద్ధుని కొండ నిర్మితమవుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా. ప్రకృతి సౌందర్యాల నడుమ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో తథాగతుడి యొక్క ధ్యాన ముద్రలో ఉన్నటువంటి విగ్రహాలను అక్కడ ఏర్పాటు చేసి బౌద్ధ విశ్వాసులు, బౌద్ధాభిమానులు, మానవతావాదులు అందరూ కూడా ఆ ప్రకృతి రమణీయ సౌందర్యాల మధ్య అందరూ కూడా ధ్యానం చేసుకోవడానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ప్రశాంతతను ఆస్వాదించడానికి ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా మేము డెవలప్ చేస్తూ ఉన్నాము బుద్ధుని కొండని. ఇది సుమారు ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ బుద్ధుని కొండ దఫ మరి పలు దఫాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ దాన్ని డెవలప్ చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మేము ఒకవైపు డెవలప్ చేస్తూ వస్తూ ఉంటే ఒకవైపు దుర్మార్గులు, కొంతమంది ఉన్మాదులు బుద్ధుని కొండపై ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేసేటటువంటి పరంపర కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో ఇప్పటి వరకు మూడు సార్లు మూడు తథాగతుని విగ్రహాలని ధ్వంసం చేశారు. ఇప్పుడు ఇటీవల నాలుగో విగ్రహాన్ని కూడా వాళ్ళు ధ్వంసం చేశారు. అది ఎంత దుర్మార్గంగా ధ్వంసం చేశారంటే ఒక పథ పథకం ప్రకారం సినిమా పక్కీలో ఇటీవల వచ్చినటువంటి తంగలాన్ సినిమాలో ఏ విధంగా అయితే తలను మొండాన్ని వేరు చేస్తారో ఆ విధంగా బుద్ధుని యొక్క తలను మొండాన్ని వేరు చేసి ఆ విగ్రహాన్ని పీఠంపై నుంచి కిందకి తొలగా దొబ్బేసి దాన్ని మళ్ళీ అక్కడ మొండెంతో నిలబెట్టి తలను కాళ్ళ దగ్గర పెట్టి అది ఒక పథకం ప్రకారము తథాగతుడు గౌతమ బుద్ధుణ్ణి అవమానించేటటువంటి ఆ ప్రక్రియను అక్కడ చేయడం జరిగింది. ఇమీడియట్గా రూరల్ సిఐ గారికి మెసేజ్ పెట్టాం, ఆయనకి ఫోటోలు కూడా పెట్టాం. ఆయన స్పందించకపోతే వెంటనే మేము డిఎస్పీ గారికి పెట్టాం. సో డిఎస్పీ గారు స్పందించలే, సిఐ గారు స్పందించలే, ఇప్పటి వరకు కనీసం విజిట్ చేసి ఆడ ఏం జరిగిందని కూడా చూడలే. ఒక పద్ధతి ప్రకారం చాలా బలమైనటువంటి విగ్రహం అది పిల్లర్లు వేసినట్లు మోల్డ్ చేసింటారు.
మధ్యలో రాడ్స్ ఉంటాయి, ఇనప రాడ్స్. అలాంటి విగ్రహాన్ని తలాను మండాన్ని వేరు చేశారంటే బలమైన ఆయుధాలు ప్రణాళిక వేసుకొని చాలామంది గుంపుగా అక్కడికి వెళ్ళి ఈ దుశ్చర్యకు పాల్పడి ఉంటారు. ఖచ్చితంగా ఆ ఉన్మాదులు ఎవరో గుర్తించి వెంటనే సమాజం ముందుంచి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము పోలీసులకి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మేము ఇప్పటికే హైదరాబాద్లో బౌద్ధ సంఘాలకి, సౌత్ ఇండియాకి సంబంధించిన బౌద్ధ సంఘాలకి సమాచారం ఇచ్చాం. వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి మీటింగ్ పెట్టుకొని మాకు అనుమతి ఇచ్చారు ఇక్కడ ధర్నా చేయమని. ఇప్పుడు నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దీన్ని నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా బౌద్ధులు, అంబేద్కరిస్టులు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి వెనుకాడబోమని చెప్పి తెలియజేస్తూ.
madanapalle పురపాలక సంఘం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని సైదాపేట నందు పదిహేను లక్షల రూపాయలతో నిర్మించనున్న డ్రైన్లకు చైర్పర్సన్ పరబన మనూజాతో కలిసి ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Noor Azam, municipal commissioner Pramila, D E Sravani, ఏఈలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ madanapalle పురపాలక సంఘం అభివృద్ధికి వంద అడుగులతో మాస్టర్ ప్లాన్ను రూపొందించడం జరిగిందన్నారు. అదేవిధంగా అభివృద్ధికి ఆటంకంగా ఉన్న సీఎంఎఫ్ఎస్ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలగించడం జరిగిందన్నారు. పేదలు అధికంగా నివసించే సైదాపేట నందు వారి ఇబ్బందులను తెలుసుకుని పదిహేను లక్షల రూపాయలతో డ్రైన్లను నిర్మించడం జరుగుతుందని అన్నారు. అధికారులు నాణ్యతగా త్వరితగతిన ఈ డ్రైన్ల నిర్మాణాన్ని పూర్తి చేయాలని కోరారు.
షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం. బాబు టెంకాయ వెనక్కి తీసుకో.
దాదాపు పదహైదు లక్షల రూపాయలు ఏమి ఈ జనరల్ మున్సిపల్ జనరల్ ఫండ్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొన్ననే సిఎఫ్ఎంఎస్ క్లియర్ అయింది. ఇప్పుడు కమిషనర్ గారికి పవర్స్ వచ్చినాయి. ఏమి ఇప్పుడు దానికి ఎట్లో విధంగా ఇంకా madanapalle టౌన్ డెవలప్ చేయాలా. ఇదే కాకుండా వేరే ఫండ్స్లో కూడా ఇప్పుడు ఒక ఆరు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ పెడుతున్నాం madanapalle టౌన్కి. నిన్ననే ప్రపోజల్స్ అంతా తయారు చేశారు కమిషనర్ గారు. టౌన్కి ఒక అన్నిటికీ క్లియర్గా అన్ని వార్డులకు ఒక పదహైదు నుంచి ఇరవై లక్షల రూపంగా మేమే తయారు చేయమన్నాను. ఆ విధంగా మొత్తం టౌన్కి అంతా ముప్పై ఐదు వార్డులకు కూడా యావరేజ్ పదహైదు లక్షలతో ఇస్తున్నారు. తప్పకుండా madanapalle పట్టణ అభివృద్ధి మన బాధ్యత. దానికి ఇదే కాకుండా పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు madanapalle కి ఒక పెద్ద యాక్షన్ ప్లాన్ ఇచ్చాడు.
దాంట్లో మాస్టర్ ప్లాన్లో టౌన్ ఉంది, రోడ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఉన్నాయి, దాంట్లో సిక్స్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇదే కాకుండా ఎయిర్పోర్ట్ కూడా ప్రతిపాదించారు. సో madanapalle కి ఒక మహర్దశ రాబోతున్నది. ఇది ఎందుకంటే ఇది క్లియర్ కట్, ఎక్కడ కూడా కానీ సందర్భానికి చెప్పిన మాటలు కాదు. ఈరోజు దాదాపు చూడండి, ఆ గంగమ్మ గుడి ఆ పక్క ఏదైతే కాలనీస్ ఉన్నాయో ఈ దాదాపు ఇరవై ఏళ్ల కల మొన్ననే రెండున్నర కోటి రూపాయలతో రోడ్లు ఇచ్చాము మేము. ఈ విధంగా నిత్యం ప్రజల్లో ఉన్నాము, ప్రజా సమస్యలపైన ఉన్నాం, దాన్ని పరిష్కారం చేసి ఇంకా అభివృద్ధి దిశ తీసుకువెళ్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సైదాపేటలో ఈ వైస్ చైర్మన్ గారు నూరాజం వార్డుకి ఈ సంబంధించి పదహైదు లక్షల మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుండి డ్రైన్స్ని శాంక్షన్ చేయడం అయింది. దీనికి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే జహాన్ గారికి, మా వైస్ చైర్మన్ గారికి, కమిషనర్కి, విజయ ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు. ఈరోజు అన్న చెప్పినట్టు నిధి పోర్టల్ ద్వారా ఫండ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే దాంట్లో ఒక చిన్న మెలికి పెట్టాల. ఏప్రిల్ నుండి వచ్చే ఫండ్స్ మాత్రమే యూజ్ చేసుకోవాలని గవర్నమెంట్ ఇది చేసింది. మనకి ఇంకా జనరల్ ఫండ్ చాలా ఉంది, దాన్ని కూడా వెసులుబాటు కల్పిస్తే మరింత ఉండే ఆల్రెడీ శాంక్షన్స్లో ఉండే వర్క్స్ దాదాపుగా చాలా ఉన్నాయి. దాదాపు ఏడు ఎనిమిది కోట్లు ఇంకా చేయాల్సిన వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడు చేసినవి ఏడు ఏడు కోట్ల వర్కుల దాకా మనం అమౌంట్స్ ఇవ్వాల్సి ఉంది. వీటిని అన్ని ఇచ్చేస్తే మనకు ఫండ్స్ ఇప్పుడు వచ్చిన ఫండ్స్ సరిపోదు. కాబట్టి దాన్ని కూడా వెసులుబాటు కల్పించి మనకు జనరల్ ఫండింగ్ మనకి ఇవ్వగలిగితే ఇచ్చేసి మిగిలిన వర్క్స్ని కూడా ప్రోగ్రెస్లోకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఇచ్చేస్తే ఉన్న వర్కుల్ని కూడా కాంట్రాక్టర్ని పిలిపించి మాట్లాడి ఎవరికైతే మనం ఇవ్వాల్సిన ఫండ్స్ ఇచ్చేసి వాటిని ఇంకా ప్రోగ్రెస్లో తీసుకుపోవడానికి సహకరించాల్సిన ధన్యవాదాలు.
అయితే సిఎఫ్ఎంఎస్ ఒక పెద్ద గుదిబండ, అది ఇప్పుడే తరలి పక్కకు పోయింది. అది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు. చైర్మన్ గారు చెప్పింది మంచి మాటనే, కాకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, దాని అనుగుణంగా మనం వ్యవహరించాలి. కానీ అది తప్పకుండా మార్చ్ నుంచే ఇవ్వమని అన్నాం. మార్చ్లో ఇస్తేనే మనమే పదహైదు ఇరవై కోట్ల ఫండ్స్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనం తెలివిగా రాష్ట్రం వైపు చూడాలా, సకాలంలో జీతాలు ఇవ్వాలా, పోలవరం కంప్లీట్ చేయాలా, రాష్ట్ర రాజధాని నిర్మాణం చేయాలా, ఒకసారి అన్నీ కూడా తీసుకుని వెళ్ళాలా. దానికి అనుగుణంగా కలిసి నడుద్దాం. ఇంకా ఆ ఏడు కోట్లతో సంబంధం ఇప్పుడు ఏడు కోట్లు మనం డిఎఫ్ఎంలో తీసుకుంటున్నాం కదా, ఏదో ఒకటి చేస్తాం. కమిషన్ చైర్మన్ గారు చెప్పిన ప్రతిపాదన తప్పకుండా ఏదో ఒక రూపంగా దానికి ఇచ్చేస్తాం.
చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే డ్రైన్స్ మన వార్డులో ముప్పై ఏళ్ళ నుండి పెండింగ్ ఉన్నాయి. గతంలో కానీ రెండు మూడేళ్ళ ముందు ఎమ్మెల్యే గారు పదిహేను లక్షలతో చేపించినారు. అన్న ఈరోజు సహకారంతో, చైర్మన్ సహకారంతో ఇప్పుడు డ్రైన్స్ మళ్ళీ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఎందుకంటే ఇబ్బంది ఎలకలుతో వర్షాలు పడితే వర్షాలు పడితే చిన్న చిన్న కాలువలు ఉన్నాయి, ముందు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వెనకాల బహుదా కాలువ ఉంది, అక్కడ పాములు ఉన్నాయని ఇంట్లో వచ్చేస్తున్నాయని దానికోసము ఈరోజు చాలా రోజులు నుండి పెండింగ్ ఉండే వరకు ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనము ఈడ కాంట్రాక్టర్స్ ఎవరు ఉన్నారు, వర్కర్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళకు ఇక్కడ ఉన్న వాళ్ళ ఇల్లు వాళ్ళంతా సహకారం, వాళ్ళకి సాయం చేయాలి. మా మెటికలు పోతాయి, మాకు ఇట్లా కాలువ ఇట్లా రాకూడదు, ఇట్లా పోకూడదు అని చెప్తారు. దానికి మనం అందరూ సహాయం సహాయం చేయాలి ఈ వార్డు ప్రజలందరూ. అదేవిధంగా ఈ వార్డు ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనము ఇంకా మా ఎమ్మెల్యే సహాయంతో, చైర్మన్ సహాయంతో మాకు ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ కావాలి. అదేవిధంగా వచ్చే కాలంలో ఇంకా కొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని మా వార్డు నేను కోరుతున్నాను. సెలవు తీసుకున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to M C T V news. బుద్ధుని కొండలో బుద్ధుని విగ్రహాలపై పలుమార్లుగా దాడులకు పాల్పడుతున్న ముష్కర్లను వెంటనే గుర్తించి అరెస్టు చేయాలని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు చీచెందు డిమాండ్ చేశారు. నేడు బుద్ధుని కొండను బహుజన సేన బృందం సందర్శించి జరిగిన సంఘటనను పరిశీలించి విచారం వ్యక్తం చేశారు. ఆ ముష్కరులను పోలీసులు గుర్తించాలని, గతంలో ఎటువంటి పటిష్టమైన భద్రతా చర్యలు పోలీసు వారు చేపట్టకపోవటం వల్ల మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయని వాపోయారు. madanapalle శాంతి భద్రతలకు నిలయంగా, మత సామరస్యానికి ఆదర్శంగా హిందువులకు బసినికొండ, మహమ్మదీయులకు మన్నూరు, సాబ్ కట్టు, బుద్ధిస్టులకు అంబేద్కరిస్టులకు బుద్ధుని కొండ ఇలా సామరస్యానికి ప్రతీకగా ఉన్నాయని కొనియాడారు. గతంలో బుద్ధుని కొండపై జరిగిన దాడులపై పోలీసుల చర్యలు పటిష్టంగా లేకపోవటం వల్లనే ఇలాంటి చర్యలు పునరావృతం అవుతున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ తక్షణమే స్పందించి పటిష్టమైన చర్యలు, భద్రతా ఏర్పాట్లు చేయాలని వీరు సూచించారు. అధిక వడ్డీలు వసూలు చేసే వారిపై చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉన్న అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న కోళ్ల రాజు మృతదేహాన్ని పరిశీలించి అతని కుటుంబ సభ్యులను ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎవరైనా అధిక వడ్డీలకు అప్పులు ఇచ్చి వేధింపులకు గురి చేస్తుంటే బాధితులు తన దృష్టికి తీసుకురావాలని కోరారు. అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బాధితులు ఎవ్వరూ ఆత్మహత్యకు పాల్పడవద్దని హితవు పలికారు.
పది నిమిషాల్లో జరిగింది. కురవంక పద్మ చూసిందంట. చూసినప్పుడన్నా సచివాలయాల కన్నా చెప్పింటే కన్నా తలుపులు పగలగొట్టుకుని పనుగుతుంది. ఆమె చూసి పారిపోయింది, పరిగెత్తుకుంది. చెప్పలే ఎవరికి. మంది దాకా ఉంటారు ఆ సచివాలయం, రెండు సచివాలయాలు ఉంటాయి కదా. కనీసం వాళ్ళు ఆయమ్మ ఒక్క మాట చెప్పిన కింద ఎవరికైనా పరిగెత్తుకుంటూ పోయి బీగాలు పగలగొట్టి పనుగుతురన్నా ఉండి ఉంటుంది. ఆమె ఎందుకు వెళ్ళిపోయిందో పరిగెత్తుకుంటా భయపడిపోయి ఎక్కువ నన్ను ఫోన్ చేస్తాను. ఆయమ్మే.
మొన్న నాలుగేళ్ళు నా బాడీని తీసుకొచ్చాను, ఫార్మాలిటీస్ పడతా ఉన్నారు పెన్షన్. ఆ అప్ప అంటే చాలా ఇష్టము. లాస్ట్లో వీడియోలో కూడా అదే చెప్తుండేది కూతురు పేరే. కాళ్ళ భూమి మీద కాలు ఉంది సార్ దీంట్లో. ఒక కోటి పదహైదు లక్షలనా ఇంట్లో ఎత్తుకొని పోయి నేను పులి లత అంతా ఎంచి ఇచ్చినామన్న డబ్బు అంతా. నేను కూడా ఉన్నాను, వీడియోలు కూడా ఉన్నాయి మన దగ్గర, ఎంచుకున్నారన్న అట్లా కట్టలు కట్టలు. ఆ ల్యాండ్కి ఎస్టేట్, ఇది ఎస్టేట్లో విశ్వనాథపల్లి ల్యాండ్కినా ఇచ్చిండేది ఒక కోటి పదహైదు లక్షలనా. ఇంట్లో కూర్చొని ఎంచి ఇస్తా ఇల్లు కొనుక్కొని వాళ్ళు ఇప్పుడు డ్రామాలు ఆడుతా ఉన్నారు నా వాళ్ళు. మన దగ్గర అన్ని ఎవిడెన్స్ వీడియోలు అన్నీ ఉండే. ఎంచుకునేటప్పుడు కూడా నేను చెప్పిన పులి వీడియో తీద్దామని చెప్పి వీడియో తీసి వీళ్ళు ఇస్తా అంటే నేను వీడియో తీసిన. ఇప్పుడు మేము బాకీనే లేదంటున్నాను మాకు ఉండేది.
ఎవరు
ఆ అనురాధ రిటర్న్ నోటీస్ పంపించిందనా, మేము డబ్బులే తీసుకోలేదు.
అనురాధ, ఎవరు అనురాధ?
అదే మటన్ హరి పిల్ల గని వాళ్ళ అన్న వదిన ఈస్ట్ పెడతారు మటన్ కొడతాడు చూడనా. నేను వీడియో నా మీద కూడా చెక్ పంపించిందన్న, నేను డబ్బులు కట్టేసింటే తొమ్మిది లక్షలకు. అందరూ కట్టేసినా కూడా మళ్ళీ పంపించింది అమ్మ. ఎందుకంటే ఈ డబ్బులు మాపేసేదానికి, ఈ డబ్బులు నేను ఇచ్చినాను, నా ఇంట్లో ఉండే డబ్బులు వీళ్ళకని మా పేర్లు వాడతాను, వీళ్ళకి కట్టాల్సి వస్తుందని.
ఈరోజు రాజన్న చాలా మంచి మనిషి పాపము. చాలామందికి వ్యాపార రీత్యా లావాదేవీలు ఉన్నాయి. కాకపోతే ఆయన చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు అది చూస్తూ ఉంటేనే మనసు కుదించిపోతూ ఉంది. ఆయన ఏదో వేరే వాళ్ళ దగ్గర అధిక వడ్డీతో తీసుకొని డబ్బులు కట్టలేక ఇదే ఒక పెద్ద ఇదైంది. పట్టణంలో రెండు రూపాయల కన్నా వడ్డీ ఎవరైనా డబ్బులు ఇచ్చి ప్రజలకు హింసిస్తే తక్షణం క్రిమినల్ చర్యలు, వాళ్ళపైన కాల్ మనీ కేసు కట్టాలా, ఇమీడియట్గా రిమాండ్ చేసేసి. ఇప్పుడు ఒకే ఒక రూల్, రెండు రూపాయల కన్నా ఎక్కువ సీడీ ఇంట్రెస్ట్లు, అదేదో పెనాల్టీ ఇంట్రెస్ట్లు ఇవన్నీ కలెక్ట్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉండారో కంప్లైంట్ మా నోటీస్కి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి రిమాండే, వేరే మాటే లేదు. వాళ్ళు ఎవరైనా ఉండి సైలెంట్గా రిమాండ్ చేస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి పారదర్శకంగా అందేలా అధికారులు, సిబ్బంది పనిచేయాలని అన్నమయ్య జిల్లా వ్యవసాయ శాఖ జేడీ శివనారాయణ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వ్యవసాయ శాఖ ఏడీ కార్యాలయంలో ఆయన అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏడీ రమేష్, సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా జేడీ శివనారాయణ మాట్లాడుతూ రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. వాటిని గ్రామంలోని చివరి రైతులకు అందేలా ప్రతి ఒక్కరూ పారదర్శకంగా పనిచేయాలని సూచించారు.
అది స్కూల్ హార్స్లీ స్కూల్ కదా, అది విషి వ్యాలీలో మనకు.
హార్స్లీ హిల్స్ దగ్గర సార్, కురబలకోట చర్చ్ దగ్గర చర్చ్ దగ్గర సార్.
మళ్ళీ ఎన్ఎక్స్ అనుకుంటారు. అవి ప్రతి సంవత్సరం ఏం మా డౌట్ అప్పుడు కూడా ఇప్పించాము. ప్యాడీ బెల్ట్లో కూడా ఇక్కడ కదిరిలో ఒక పెట్టి దినేష్ రెడ్డి అని వాళ్ళకు వాళ్ళ భార్య భర్తలు ఇదే వ్యాపారం. పనిచేశానా? నమస్కారం అండి, నా పేరు శివనారాయణ, జిల్లా వ్యవసాయ అధికారి. నేను ఇటీవలనే ఇరవై ఏడు ఆరు ఇరవై ఐదున పదవి బాధ్యత స్వీకరించాను. కాబట్టి నాకు జిల్లా కొత్త కాబట్టి డివిజన్ వారీగా మా వ్యవసాయ అధికారులు మరియు వ్యవసాయ విస్తరణకులు ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు, వాళ్ళకి ఇచ్చిన టార్గెట్స్ ఏంటి, వాళ్ళు ఎంతవరకు వాటిని అచీవ్ చేశారు అనే ఉద్దేశంతో రివ్యూ చేయడం కోసం ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు అన్నీ కాబట్టి అదే కాకుండా ఈ డివిజన్లో ఉండే పంటల సరళిని తెలుసుకోవడము, ఆ పంటల సరళిలో మార్పులు తెచ్చేసి రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఇచ్చే రకాలను మరియు ఖర్చు తగ్గించే విధానికి ఎలా చేయాలనే విధానికి వాటిని కూడా నేను వివరిస్తున్నాను.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి పనిచేస్తున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని గొల్లపల్లి సర్కిల్ నందు ఆర్వో ప్లాంట్ నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. Voice over. ఈ కార్యక్రమంలో municipal chairperson Varapana Manoja, commissioner Pramila, D E Sravani, councillor Prasad, ఏఈలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలందరికీ సురక్షితమైన తాగునీటిని అందించేందుకు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. గొల్లపల్లి సర్కిల్ నందు ప్రజల సౌకర్యార్థం ఎనిమిది లక్షల రూపాయల మున్సిపల్ సాధారణ నిధులతో ఈ నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. ఆర్వో ప్లాంట్ ప్రారంభం అయ్యాక ఆ ప్రాంత ప్రజలు ఉచితంగా మినరల్ వాటర్ పొందవచ్చని చెప్పారు. ఇంకా వార్డులో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
బాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
అందరూ కొట్టచ్చు. మున్సిపాలిటీ ఏదైతే గొల్లపల్లి మన కాలనీలో ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇది ఒక ఎనిమిది లక్షల రూపాయల నుంచి తొమ్మిది లక్షల రూపాయలు బడ్జెట్తో ఇస్తున్నాము. తప్పకుండా సమస్యలు ఏమున్నా కూడా తెలిసిన వెంటనే దాన్ని పరిష్కార మార్గంలో పెట్టాలని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఏమున్నా కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం.
స్టోర్ డీలర్లు తప్పనిసరిగా రేషన్ను అరవై సంవత్సరాలు దాటిన వారి ఇళ్ల వద్దకు వెళ్లి ఇవ్వాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం. madanapalle పట్టణంలోని గొల్లపల్లి నందు స్వర్ణాంధ్ర తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టిన ఎమ్మెల్యే బుద్ధుని విగ్రహం తల నరికి వారిని పోలీసులు పట్టుకుని శిక్షించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. భారతీయ అంబేద్కర్ సేవా వ్యవస్థాపక అధ్యక్షుడు పీటీఎం శివప్రసాద్ హెచ్చరిక. madanapalle రూరల్ మండల అంకిశెట్టిపల్లి పంచాయతీ బుద్ధుని కొండపై జరిగిన ఘటనను నిరసిస్తూ నిరసన దీక్ష చేపట్టిన భారతీయ అంబేద్కర్ సేనా నాయకులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.